నానా ఇయర్స్ అన్ని ప్రాక్టికల్ చాలైతురే. ప్రిన్సిపల్ ఫోన్ చేయగానే మీ దోస్తే కదా, కొంచెం మర్చుకోమనే.
అరే నాని, ఆడు నాతోటి మాట్లాడతలేరురా. నిన్న బీర్ తాగిపిమంటే తాగిపియలేను, నా మీద ముఖం పెట్టుకున్నారా.
150 బీరికే వచ్చిందా? తాగిపిస్తే ఏమైతుండే నల్లి కుట్టోడా? ఈ పోరడు చదువులో లేడు ఎట్లయినా, కొంచెం ఇట్లయినా మనకు వనకత్తుండే కదా మీ దోస్తు. ఇప్పుడు ఆడితోటి మాట బంద్ చేసినావు. గిసుంటి పనికొచ్చే సోపతులన్నీ ఇడిసబెట్టుకుంటా అంత లాంగాల సోపతి పడుతున్నావు. ఇప్పుడు ఫోన్ చేసి చెప్తావా లేదా? ఈ పోరడైతే ఫెయిల్ గాని అప్పుడు ఉంటది ఆవు నీకు.
ఈ పోరడు సదంది నేనేం చేసి మునుగల్లే నన్ను అంటావు.
ఈ పోరడితోటి చదువుడు సాతగానే కదా, నీకు తెలిసిన దోస్తుంటే అదే కాలేజీలో జాయిన్ చేసినాం. ఇప్పుడేమో మాట బంద్ చేస్తే ఈ పోరడు ఎట్లా పాస్ కావాలా, ఏం కథ?
ఫోన్ చేసి తాగే కొంచెం, నన్ను బతకనిచ్చేటట్టే లేవు గానే. హలో, అరే మామా, ఏడున్నావురా? కాలేజీలో ఉన్నావారా? అరే మా పోరడికి ఇలా ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉన్నది కదరా, కొంచెం చూసుకోరా, నీకు రాత్రికి దావతిత్తా గాని. లేకుంటే నా పెండ్లం మీద నన్ను తీసి బండ కొట్టేటట్టున్నదిరా.